Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే నెక్స్ట్ టెన్ డేస్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ప్రజెంట్ ఎలా ఉంది, నెక్స్ట్ టెన్ డేస్లో ఎలా ఉండబోతుంది అన్నది చూద్దాం. అలాగే ఈ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే రీచ్ అవుట్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. Thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అసలు ప్రెజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, లైక్ మీ రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి ప్రెజెంట్ అన్న చూద్దాం ఫస్ట్. ఓకే, ప్రెజెంట్ అయితే చాలా బాగుంది మీ relationship status, because sun and knight of cups. ఒకవేళ ఎవరికైతే బాగాలేదో వెరీ సూన్ మీ రిలేషన్షిప్లో చేంజెస్ అయితే రాబోతున్నాయి. Because knight of cups అంటే స్లో మూవింగ్ ఎనర్జీ. సో మీరు చేంజెస్ అన్నవి ఇంకా చూడట్లేదు అంటే ఇంకా ఎనర్జీ అన్నది ఇంకా స్లో మూవింగ్గా ఉంది, అందుకే మీరు చూడలేకపోతున్నారు. But very very soon major changes అయితే రాబోతున్నాయి in a very positive way. Because knight of cups అంటే స్టెబిలిటీ అండ్ ఎమోషన్స్. మీ పర్సన్కి మీకు ఇద్దరికి మీరు ఎమోషనల్ పరంగా కూడా కనెక్ట్ అయి ఉన్నారు. అండ్ the sun ఏంటంటే మీకు ఈ రిలేషన్షిప్ ఎంత ఇంపార్టెంటో మీ పర్సన్కి కూడా ఈ రిలేషన్షిప్ అంతే ఇంపార్టెంట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఎస్పెషల్లీ leo అండ్ sagittarius, ధనుసు రాశి అండ్ సింహరాశి. ఇద్దరూ కలిసి రైట్ now చాలా మంచి టైం స్పెండ్ చేస్తూ ఉండొచ్చు. Because three of cups లేకపోతే వెరీ సూన్ లైక్ ఇద్దరు కలిసి బయటికి వెళ్ళడం లేదా టూర్స్కి వెళ్ళడం, బట్ ఇద్దరూ కలిసి టైం స్పెండ్ చేయాలి అనే ఆలోచన అయితే మీ ఇద్దరికి చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ ఏమైనా ఇష్యూస్ ఉన్నా సరే కలిసి మాట్లాడుకుంటే సార్ట్ అవుట్ అవుతాయనే థాట్స్ కూడా మీ ఇద్దరికి ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి కూడా అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ కూడా ఉంది. సో ప్రెజెంట్ అయితే ఎలా కనిపిస్తుంది. సో ఎవరైనా కొంచెం స్టక్ అయి ఉంటే వెరీ సూన్ ఎనర్జీ అనేది చేంజ్ అవుతుంది. ఓకే, ఒక్కొక్కసారి ఎనర్జీ షిఫ్ట్కి టైం పడుతుంది. Because మనం అంటే ఏ మోడ్లో ఉన్న దాన్ని బట్టి మన ఎనర్జీని షిఫ్ట్ అవుతుంది, మన వైబ్రేషన్ బట్టి మన ఎనర్జీ షిఫ్ట్ అవుతుంది, ఫ్రీక్వెన్సీ వైబ్రేషన్ బట్టి. ఓకే, సో నెక్స్ట్ టెన్ డేస్లో అసలు ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చూద్దాం.
Okay. So next ten డేస్లో కూడా పాజిటివ్గానే ఉందండి. మీరిద్దరూ ఒక న్యూ స్టార్ట్ స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటారు. మేబీ ఎవరైతే ఇష్యూస్ ఉన్నాయో, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీరిద్దరూ కలిసి ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలనే ఆలోచన అయితే వస్తుంది ఖచ్చితంగా. Because ace of wands and fool రెండు కలిపి న్యూ బిగినింగ్ అనమాట. ఖచ్చితంగా న్యూ బిగినింగ్. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో రీకన్సిలేషన్ ఛాన్సెస్ అనేవి చాలా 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 ఎక్కువ ఉన్నాయి. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో మీకు చాలా ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ పోవడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. బట్ ఇక్కడ ఉన్న ఒకే ఒక బ్లాకేజ్ ఏంటంటే టెన్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ ఇద్దరు కూడా కొంచెం ఓవర్ బర్డెన్ అన్నది ఫీల్ అవుతున్నారు. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అది త్వరగా సార్ట్అవుట్ చేసుకోకుండా లాగి పెట్టడం వల్ల ఆ ఇష్యూ అనేది చాలా పెద్దదిగా అయిపోతుంది. ఆర్ ఒక పర్సన్ ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం వల్ల కూడా ఇంకొక పర్సన్ ఆటోమేటిక్గా ఓవర్ బర్డెన్ అనేది ఫీల్ అవుతున్నారు. So ten of wands, emotionally over burden here. And queen of cups. So queen of cups అంటే ఖచ్చితంగా మీ ఇద్దరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు. ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎమోషనల్ ఓవర్ బర్డెన్ అనేది వస్తుంది. బట్ ఇది మీరు ఎమోషనల్ ఓవర్ బర్డెన్ ఫీల్ అయినా పర్లేదు, మీకు న్యూ స్టార్ట్ కావాలని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీరు చేయవలసింది ఏంటంటే ఏదైనా రెస్పాన్సిబిలిటీ ఉంటే ఇద్దరు ఈక్వల్గా షేర్ చేసుకోవాలి. అప్పుడే రిలేషన్షిప్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో నెక్స్ట్ టెన్ డేస్లో ఖచ్చితంగా ఒక న్యూ స్టార్ట్, ఒక న్యూ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది. బట్ విత్ this blockage ఏంటంటే టెన్ ఆఫ్ వాండ్స్. సో ఒక్కరే రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఇద్దరు రెస్పాన్సిబుల్గా ఉంటే కనుక రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ టెన్ డేస్లో ఏం జరుగుతుందని చెప్తున్నాం కాబట్టి అలాంటి ఏమన్నా మీకు బ్లాకేజెస్ కనిపించినప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి చూడాలి. సో మీరే మొత్తం రిలేషన్షిప్ గురించి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారా లేదా మీ పర్సన్ ఒక్కరే తీసుకుంటున్నారా? సో ఇప్పుడు మీరు ఇక్కడ చేయవలసింది ఏంటి, ఇద్దరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇద్దరు హాఫ్ ఆఫ్ the responsibility తీసుకుంటేనే రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ స్టెబిలిటీ అన్నది ఫామ్ అవుతుంది. ఇక్కడ ఎమోషన్స్ ఉన్నాయి, ఇద్దరికీ రిలేషన్షిప్ కావాలి, బట్ ఇక్కడ రెస్పాన్సిబిలిటీ కూడా ఇద్దరు ఈక్వల్గా తీసుకోవాలి. అప్పుడే రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. సో నెక్స్ట్ టెన్ డేస్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, తన ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. నెక్స్ట్ టెన్ డేస్లో మీ person current feelings and intentions.
Yeah! ఇక్కడ నాకు ఈ కార్డ్స్‌ని చూసిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఎమోషనల్ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారో అది మీరే. ఖచ్చితంగా మీరే ఈ రెస్పాన్సిబిలిటీ అంతా తీసుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే రెస్పాన్సిబిలిటీ లేదు. అందుకే తను న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, ప్యాషన్ ఉంది. బట్ ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. అందుకే మీ రిలేషన్షిప్లో ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ person feelings next ten days ఎలా ఉండబోతుంది అంటే six of swords, eight of swords and four of cups. So తను స్టక్గా ఫీల్ అవుతారు. సో ఒక క్లారిటీ ఉండదు. ఎస్, ఏమైనా ఇష్యూస్ ఉంటే మీతో మాట్లాడాలి, డిస్కస్ చేయాలి, సార్ట్అవుట్ చేయాలి అనుకుంటారు. But again some missing energy ఉంది. ఇదంతా మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ లేకపోవడం వల్లే. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి magician, knight of wands and seven of wands. So ఇక్కడ మీ పర్సన్ తత్వం ఏంటంటే ఏదేమైనా తనదే correct, seven of wands. So defensive energy and knight of wands. So ఎప్పుడు తను మీ రిలేషన్షిప్లో ఇన్ అండ్ అవుట్ అనమాట. మీ లైఫ్లో కొన్ని రోజులు ఉంటారు, వెళ్తారు, మళ్ళీ వస్తారు, ఉంటారు, వెళ్తారు. సో ఒక రకమైన మ్యానిపులేటర్లా మీరు అప్పుడప్పుడు ఫీల్ అవుతూ ఉంటారు, మెజిషియన్. ఇక్కడ చూడండి టూ ఆఫ్ సోర్డ్స్. సో ఇక్కడ సీరియస్గా రిలేషన్షిప్ని తీసుకోవట్లేదు మీ పర్సన్. ఎస్, రిలేషన్షిప్ కావాలి, బట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి అయితే రెడీగా లేరు. Ten of wands, emotionally over burden అయితే ఫీల్ అవుతున్నారు. సో ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం ఇష్టం లేక ఇక్కడ స్టక్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. So next ten days yes ఒక న్యూ స్టార్ట్ అవకాశం ఉంది మీ ఇద్దరికి. బట్ ఇక్కడ మీ పర్సన్ మాత్రం ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతారు. లైక్ తను తీసుకోకుండా, తీసుకుని మీరు ఫీల్ అవుతారు, తీసుకోకుండా తను ఫీల్ అవుతారు. బట్ ఎక్కువ మీరే ఇక్కడ ఒత్తిడికి లోనవుతున్నారు. టెన్ ఆఫ్ వాండ్స్, రిలేషన్షిప్ అంతా మీరే చేసి, అన్నీ మీరే చేసి, బట్ లాస్ట్కి ఏంటంటే ఏం చేయలేదన్న పేరైతే మీకు వస్తుంది. సో ఇక్కడ no equal give and take. మీరు చాలా సీరియస్గా ఉన్నారు, కానీ మీ పర్సన్ అయితే లేరు. ప్రస్తుతానికైతే మీ పర్సన్ సీరియస్గా లేరు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి నెక్స్ట్ టెన్ డేస్ చూద్దాం. The star, eight of cups and knight of pentacles and nine of wands. So ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, ఇంకా మీకు ఈ రిలేషన్షిప్ మీద హోప్స్ అయితే ఉన్నాయి, the star card. కానీ మీకు స్టెబిలిటీ కావాలి, మీకు మ్యారేజ్ కావాలి, కమిట్మెంట్ కావాలి. ఒకవేళ మీ పర్సన్ కమిట్మెంట్ కానీ మ్యారేజ్ కానీ ఇవ్వలేను, నేను ఓన్లీ రిలేషన్షిప్పే మెయింటైన్ చేస్తాను అంటే మీరు వాకౌట్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారు, because eight of cups.
సో స్టెబిలిటీ లేని రిలేషన్షిప్ లేదా కమిట్మెంట్ లేని రిలేషన్షిప్లో నేను ఉండదలుచుకోలేదు, because నేను జెన్యూన్, నేను హానెస్ట్. సో నేనైతే ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నానో అవతల వ్యక్తి కూడా అంత ఎఫర్ట్స్ పెట్టాలని మీరు అనుకుంటారు. సో మీకు ఒక్కొక్క ఈ ఒక్కొక్కసారి ఈ థాట్స్ కూడా వస్తున్నాయి, అవసరమా, నేను ఎంత బర్డెన్ ఓవర్ బర్డెన్ ఫీల్ అవ్వడం అవసరమా, ఎమోషనల్లీ లో ఫీల్ అవ్వడం అవసరమా. And nine of wands. So మీరు గార్డెడ్ అప్ అయిపోతారు అప్పుడప్పుడు కూడా. ఒక్కొక్కసారి కొంచెం అంటే ఈ ఒకే బాధ మళ్ళీ మళ్ళీ మీకు కలగకుండా హర్ట్ అవ్వకుండా గార్డెడ్ అప్ ఎనర్జీ అనమాట. సో దాని నుంచి పారిపోవాలనే ఆలోచనలు అయితే మీకు వస్తున్నాయి. అసలు మీ పర్సన్ ఈ నెక్స్ట్ టెన్ డేస్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. Judgement, strength and five of cups. So next ten డేస్లో డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తారు, because judgement and strength and five of cups and king of wands. But action అయితే లేదు, బట్ ఒక డెసిషన్ మేకింగ్ అయితే జరుగుతుంది రిలేషన్షిప్ గురించి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, సింహరాశి. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఒక డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. అంటే రిలేషన్షిప్లో ఉండాలా ఉండకూడదా, ఈ న్యూ బిగినింగ్లో రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా తీసుకోకూడదా అని. ఒకసారి ఫైవ్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. సి, తనకి ఇంకా క్లారిటీ లేదు. ఒక్కొక్కసారి ఎందుకు ఈ రిలేషన్షిప్ బ్యాక్ స్టెప్ వేద్దామనే ఆలోచన ఇంకా ఉంది. అందుకే తను ఇంకా డెసిషన్ మేకింగే చూపిస్తుంది కానీ యాక్షన్ అయితే చూపించట్లేదు. అసలు రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి చూద్దాం. నెక్స్ట్ టెన్ డేస్లో ఎలాంటి అవుట్కమ్ ఉంటుంది. Five of wands, three of pentacles and six of pentacles, under the deck two of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. సో నెక్స్ట్ టెన్ డేస్లో అయితే కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి outcome, because five of wands అంటే unnecessary drama, three of pentacles అంటే ఇక్కడ థర్డ్ పర్సన్, మీ రిలేషన్షిప్లో థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడం వల్ల కానీ, లేదా మీరు ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండడం వల్ల కానీ కొన్ని ఇష్యూస్ అయితే రావడం అయితే జరుగుతుంది. And six of pentacles again equal give and take issues, so juggling. So me person side నుంచి మీకు క్లారిటీ లేకపోవడం, ఇద్దరు జగుల్ అవ్వడం. సో ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ ఏంటనేది ఒక క్వశ్చన్ మార్క్ కిందే ఉంటుంది. బట్ ఇష్టం రెండు సైడ్ నుంచి ఉన్నా బట్ రెస్పాన్సిబిలిటీ ఒక సైడ్ నుంచి ఉండడం వల్ల ఈ రిలేషన్షిప్ అనేది స్టక్ అయిపోతుంది. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం.
So nine of wands, under the deck nine of wands. So again third party situation అయితే కనిపిస్తుంది క్లారిఫికేషన్లో కూడా. బట్ మీరిద్దరూ కమ్యూనికేట్ చేసుకుంటారు. బట్ కమ్యూనికేట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేసుకోవాలి, లేదంటే గొడవలు అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ చారియట్, చాలా చాలా అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి మీ రిలేషన్షిప్లో. సో మీరు యా రిలేషన్షిప్ అనేది చాలా చాలా స్లోగా మూవ్ అవుతుంది. నెక్స్ట్ టెన్ డేస్లో అయితే న్యూ స్టార్ట్ కనిపిస్తుంది, కానీ చాలా చాలా అబ్స్టికల్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. King of Cups, Five of Pentacles and Two of Wands under the deck King of Swords. So మీకు కెరియర్లో కానీ రిలేషన్షిప్లో కానీ మీకు ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. సో కెరియర్ వైజ్ కూడా మీకు ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఇక్కడ డెసిషన్ మేకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో అన్న దాని మీద మీ ఫ్యూచర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. And Five of Pentacles, Five of Pentacles అంటే ఫీలింగ్ గోస్టెడ్, మీరు మీ పర్సన్ సరిగ్గా పట్టించుకోవట్లేదు మిమ్మల్ని అనే ఒక అభిప్రాయంలో అయితే మీరు ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్, మీకు న్యూ ఆపర్చునిటీ ఉంది, న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు. బట్ ఇక్కడ ఫస్ట్ సెల్ఫ్ లవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీరు మీకు ప్రయారిటీ ఇచ్చుకోవాలి, మిమ్మల్ని మీరు ఫస్ట్ ఫస్ట్లో పెట్టుకోవాలి. Then everything అంటే అన్నీ మీకు కలిసి వస్తాయి అనమాట. ఫస్ట్ మనం ఎవరికో ఇంపార్టెన్స్ ఇస్తే వాళ్ళకి లోపు అయిపోతాం. ఫస్ట్ మనకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అదే ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్స్. సో మీరు కింగ్ ఆఫ్ కప్స్ నుంచి కింగ్ ఆఫ్ సోర్స్కి వెళ్ళాలి, స్టబన్గా ఉండాలి, కొన్ని బౌండరీస్ సెట్ చేసుకోవాలి. సో అందరికీ అన్ని టైంలో అవైలబుల్గా అయితే ఉండకండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అనే అమౌంట్ అయితే పే చేయాలి. అండ్ మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతే ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.